Hi friends, welcome to our channel Konda Renuka 555. ఇవాళ మన రెసిపీ వచ్చి ఆంధ్ర వాళ్ళు ఎంతో ఇష్టంగా తినేటువంటి గోంగూర పచ్చడి అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ గోంగూర పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మరి ఈ పచ్చడి కోసం నేను ముందుగా గోంగూర అనేది నీట్గా ఒలుచుకుని ఇలాగా నీట్గా వాటర్తో వాష్ చేసుకుంటున్నానండి. ఇక్కడ గోంగూర అనేది 2 నుంచి 3 సార్లు బాగా నీట్గా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 కట్టల వరకు గోంగూర అనేది తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకెక్కువ మొత్తంలో కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఈ 2 కట్టల గోంగూర అనేది నీట్గా ఈ విధంగా అయితే వాష్ చేసుకున్నాను. ఇలా వాష్ చేసుకున్న తర్వాత నాకైతే గోంగూర ఈ విధంగా అయితే వచ్చిందండి. చూసారు కదా, గోంగూర అనేది చాలా నీట్గా ఫ్రెష్గా ఉంది. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని 7 నుంచి 8 ఎండుమిర్చి అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మన ఎండుమిర్చి అనేది కారానికి సరిపడగా వేసుకోవచ్చండి. నాకైతే 7 నుంచి 8 ఎండుమిర్చి అనేది సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, మీకు రుచికి సరిపడగా. అలాగే ఎండుమిర్చి అనేది మరీ నల్లగా కాకుండా కొంచెం దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో ఇక్కడ వేయిస్తున్నట్టు చూపించుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి అనేది మంచి రెడ్డిష్ లాగా బాగా వేగిందండి. ఇలా వేగిన ఎండుమిర్చి అనేది ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఎండుమిర్చి అనేది మరీ నల్లగా అవ్వకూడదండి. నల్లగా అయితే టేస్ట్ అనేది మారిపోతుంది. అదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు అండి. ఈ మెంతులు వేసుకున్న తర్వాత మరొక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత కలర్ చేంజ్ అయ్యేటప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవి మూడింటిని కలిపి మంచి దోరగా వేయించుకోవాలి. అలా అని మరీ నల్లగా మాడిపోకూడదండి, కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే మనం చేసే ఈ గోంగూర పచ్చడి అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. దానికోసమని కొంచెం దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా ఎండుమిర్చి తీసుకున్న దాంట్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఒక 10 నిమిషాల పాటు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని వీటి మిశ్రమం మొత్తాన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకుని ఒక మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ 2 to 3 pulse ఇస్తే కనుక మిక్సీలో మెత్తటి పౌడర్ లాగా వస్తుందండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న వాటిని మూత పెట్టేసి 2 to 3 pulse ఇస్తే ఇలా మెత్తటి పౌడర్ లాగా వచ్చింది. చూసారు కదా, ఈ పౌడర్ అనేది మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 to 3 table spoon oil వేసిన తర్వాత మనం ముందుగా నీట్గా వాష్ చేసుకున్న గోంగూర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గోంగూర అనేది ముందు నుంచి వెనక్కి, వెనక్కి నుంచి ముందుకి ఇలా కలుపుకుంటూ ఉంటే వెంటనే ఫ్రై అయిపోతుందండి. అంతేకాకుండా గోంగూర మనం ఆకుకూరలు అనేది వండేటప్పుడు కడాయి మీద మూత అనేది ఏమాత్రం పెట్టకూడదు. అలా పెడితే కనుక కలర్ అనేది చేంజ్ అవుతుంది. దానికోసమని ఇక్కడ మూత అనేది పెట్టకుండా మనం గోంగూర అనేది పూర్తిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే కొంతమంది ఏం చేస్తారంటే ఈ పచ్చడికి ఇలా కొంచెం వేగిన తర్వాత ఆకులు ఆకులుగా ఉన్నప్పుడే తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పడుతూ ఉంటారు. అలా అస్సలు చేయకండి. ఎందుకంటే ఇక్కడ గోంగూర అనేది మరి కాస్త సేపు ఉడికిస్తే కనుక మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుందండి.
ఒకవేళ మనం మిక్సీ జార్లో వేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది, అస్సలు రుచిగా ఉండదు. కావాలి అనుకుంటే మీకు అంతగా రోట్లో వేసి దంచితే మంచి రుచిగా అనేది వస్తుందండి. ఇక్కడ నేనైతే గోంగూర అనేది మరీ గుజ్జుగా అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఇక్కడ వీడియోలో చూసినప్పుడు చూసారు కదా, గోంగూర అనేది ఎంత మెత్తటి పేస్ట్ లాగా అవుతుందో. లోపల ఉన్నటువంటి వాటర్ అనేది పూర్తిగా అబ్జర్వ్ చేసేసి వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోయిన తర్వాత మెత్తటి పేస్ట్ లాగా అయితే గోంగూర అయిందండి. ఇలా అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పౌడర్ అనేది వేసేసుకోవాలి. ఈ పౌడర్ గోంగూరకి పూర్తిగా పట్టేలాగా 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల మనకి ఎక్కడ ఉండలు కానీ గడ్డలు కానీ ఏమీ ఉండదండి. అలాగే మనకి కారం అనేది కూడా సరిపోతుంది. మీరు కావాలి అంటే ఇక్కడే సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టినప్పుడు ఈ పౌడర్లో అయితే సాల్ట్ అనేది వేసానండి. క్లిప్ అయితే కొంచెం మిస్ అయింది. ఈ మిశ్రమం పూర్తిగా కలిసిన తర్వాత పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పోపు కోసం కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు అనేది వేసుకోవాలి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకున్న తర్వాత దాంట్లోనే కచ్చా పచ్చాగా దంచిన 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత 2 ఎండుమిర్చి అనేది ముక్కలుగా చేసుకుని ఈ విధంగా అయితే వేసుకున్నాను. దీన్ని కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అనేది బాగా దోరగా ఫ్రై అవుతున్నప్పుడే మనం ముందుగా ఉడికించుకున్నటువంటి ఈ గోంగూర మిశ్రమాన్ని తీసుకుని ఈ పోపులో వేసుకుని 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా అబ్జర్వ్ చేస్తే మంచి ఫ్లేవర్ అలాగే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. అంతే అండి. స్టవ్ అనేది ఇంకా ఆఫ్ చేసేసి ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన ఆంధ్ర వాళ్ళ గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఎక్కువగా ఈ గోంగూర పచ్చడిని ఆంధ్ర వాళ్ళు చాలా రుచిగా ఇష్టంగా తింటూ ఉంటారు. వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఆ రుచే వేరుగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.